ఈ నెల 12, 15 తారీఖుల్లో జపాన్లో జరిగిన అంతర్జాతీయ స్ట్రోక్ కాన్ఫరెన్స్లో ప్రముఖ న్యూరాలజిస్టు డాక్టర్ విజయ్ గారు పాల్గొన్నారు. అక్కడ జరిగిన అంశాల మీద మనతో మాట్లాడటానికి విజయ్ గారు ఉన్నారు. ఇప్పుడు అక్కడ జరిగిన విశేషాలు మనం మాట్లాడతాం. మేడం గారు, అక్కడ జరిగిన ఈ జపాన్ ఇలా 3 రోజుల పాటు జరిగింది, ఈ ప్రధాన అంశాలు ఏంటండి?
ప్రధాన అంశం బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్ మీద ఏషియన్ కంట్రీస్లో ఉండే సమస్యలు, ప్రత్యేకంగా సమస్యలు, కామన్ సమస్యలు, ఈ చిన్న వయసులో వచ్చే పెరాలసిస్లు, వేరే వేరే కొన్ని రేర్ కారణాలు అండ్ రాకుండా చేసే నివారణ అంశాలు, కొత్తగా వచ్చిన టెక్నిక్స్, న్యూరో రీహాబిలిటేషన్లో వచ్చే రోబోటిక్స్ లేదా మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్ వంటి అంశాలు, వీటన్నిటి గురించి చర్చించారు. 50 దేశాల నుంచి జనాలు వచ్చారు. 500 పైగా అక్కడ ప్రజెంటేషన్స్ జరిగినాయి, సైంటిఫిక్ ప్రజెంటేషన్స్. నేను ఇండియా నుంచి రెండు ప్రజెంటేషన్స్ ప్లస్ ఒకటి రౌండ్ టేబుల్ డిస్కషన్లో పాల్గొన్నాను.
అక్కడ పాల్గొనటం అంటే జపాన్లో అండ్ ఇండియా నుంచి దాదాపు ఐదుగురులో మీరు ఒకరు పాల్గొంటే ఎలా అనిపించింది మీకు?
అది అసలు వాళ్ళు ప్రత్యేకంగా ఆహ్వానం కూడా మీదకి వెళ్ళాను నేను. మామూలుగా వాళ్ళు ఏంటంటే ప్రతి దేశంలోనూ ఇంపార్టెంట్ వాళ్ళని, స్ట్రోక్ లీడర్స్ని గుర్తిస్తారు. సో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నన్ను వారు గౌరవించి వాళ్ళు ప్రత్యేకంగా ఆహ్వానం పంపించారు నాకు. ఉట్టిగా వెళ్ళటమే కాకుండా వాళ్ళు అక్కడ ప్రపంచంలో ఉన్న ఇంపార్టెంట్ స్ట్రోక్ లీడర్స్ అందరినీ కూడా వాళ్ళు ఆహ్వానించారు. వారిలో నేను ఒకదాన్ని.
ఈ పక్షవాతం అనేది ప్రధానంగా ఎలా వస్తుంది మేడం ఇది?
పక్షవాతం అనేదండి మెదడులో రక్త ప్రసారం తేడా మూలంగా వస్తుంది. అది చిట్లటం మూలంగా అవ్వచ్చు లేదా బ్లాక్ అవటం మూలంగా అవ్వచ్చు. దాన్ని ఇస్కీమిక్ స్ట్రోక్ అంటారు. రెండు కూడా results in loss of function, అంటే చెయ్యి కాలు పోవటమో, మాట పోవటమో, చూపు పోవటమో, స్పృహ పోవటమో జరుగుతాయి. లక్షణాలు ఒకటే ఉంటాయి, కారణాలు వేరే వేరే ఉంటాయి. సామాన్యంగా ఇది ఒకప్పుడు 60-70 ఏళ్ళ తర్వాత వచ్చేది. కానీ ఇప్పుడు మారిన జీవన విధానాల మూలంగా, అనేకమైన లైఫ్ స్టైల్ సమస్యల మూలంగా, పొల్యూషన్ మూలంగా ఇవన్నీ 40 ఏళ్ళకే స్టార్ట్ అయిపోతున్నాయి. అందుకని ప్రపంచవ్యాప్తంగా ఈ చిన్న వయసులో వచ్చే పక్షవాతాల మీద చాలా ఎక్కువ అధ్యయనాలు జరుగుతున్నాయి.
ఇండియాలో ఎంత పర్సెంటేజ్ ఉంది? మిగతా దేశాలు ఎలా ఉందండి?
ఇండియాలోను ఏషియా కంట్రీస్లో కూడా 20 నుంచి 25% మంది 40 ఏళ్ళు లోపు వాళ్ళే. అదే అమెరికాలో అయితే కనుక వాళ్ళు ఓన్లీ 5% are 7%ఏ ఉంటారు చిన్న వయసు వాళ్ళు. మనకి 20 నుంచి 25% మంది 40 ఏళ్ళ లోపు వాళ్ళే ఉంటున్నారు. మోస్ట్ ఆఫ్ the Asian కంట్రీస్లో మనకి, చైనాకి, జపాన్కి, వీటన్నింటిలో ఇలానే ఉంది పరిస్థితి.
దీన్ని నివారణ చేయడానికి మార్గాలు ఏం చూపించారు?
దీని నివారణ మార్గాలు ముఖ్యంగా ప్రజల్లో అవగాహన లోపం మూలంగా ఇవన్నీ జరుగుతున్నాయి. రిస్క్ ఫ్యాక్టర్స్ అని అంటారు. అంటే పక్షవాతం సడన్గా రాదు, దానికి వెనకాల కొన్ని కారణాలు ఉంటాయి. బీపీ అని, హై బీపీ అని, షుగర్ అని, కొలెస్ట్రాల్ అని, ఓవర్ వెయిట్ అని, లేకపోతే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అని, ఇవన్నీ కూడా మనం చెక్ చేస్తే చిన్న చిన్న చెకప్స్లో తెలుసుకునే సమస్యలే. కాకపోతే ఎవరు కూడా నార్మల్గా ఉన్న మనిషి వెళ్ళి చెకప్ చేయించుకోవడం అనేది కాన్సెప్ట్ రాలేదు ఇంతవరకు.
అవి తెలియకుండా ఉండి సడన్గా ఒకరోజు పెరాలసిస్ వస్తుంది. అందుకని మేమేం చెప్తున్నామంటే ప్రతి వారు 18 ఏళ్ల వయసు అప్పటి నుంచి కూడా వారి యొక్క ఆరోగ్యం గురించి సంవత్సరానికి ఒకసారన్నా ఆలోచించుకొని వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. సింపుల్గా ఉంటే లైఫ్ స్టైల్ కూడా మార్చుకోవాలి. ఆరోగ్యకరమైన ఆహారం, అలాగనే ఎక్సర్సైజు 30 నిమిషాల నుంచి 40 నిమిషాలు ప్రతిరోజు, టైంకు తినటం, నిద్రపోవటము, లేదా టెన్షన్ లేకుండా ఉండటము, ఈ వ్యాయామాలు చేయటము, 1 ఇయర్కి ఒకసారి అప్పుడప్పుడు జనరల్ చెకప్ చేయించుకోవటం అనేది సూచనలు. చిన్న చిన్న విషయాలు మనం పాటిస్తే చాలా వరకు మనం 80% వరకు పక్షవాతాన్ని రాకుండా ఆపొచ్చు.
ఇందులో ముఖ్యంగా మహిళలు కానీ, మహిళలకు ఎక్కువ వస్తుందండి ఈ మధ్యగా.
అవును, అంతేనండి. ఈ అధ్యాయంలో తేలింది ఏంటంటే ఒకప్పుడు మగవాళ్ళలోనే ఎక్కువ అనుకున్నారు. ఇప్పుడు లేడీస్లో ఎక్కువ శాతం పారాలసిస్లు వస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే ప్రతి ఐదుగురు మహిళల్లో ఒకరికి పక్షవాతం వస్తుంది. అదే మగవారైతే ప్రతి ఆరుగురిలో ఒకరికి వస్తుంది. ఎందుకని చూస్తే గనక వీళ్ళకి హార్మోనల్ తేడాలు చాలా ఎక్కువ ఉంటాయి లైఫ్లో. ఇప్పుడు 12 ఏళ్ళు, 14 ఏళ్ళప్పుడు ఒక రకమైన హార్మోనల్ సమస్యలు, లేదా 20-25 ఏళ్ళప్పుడు కొన్ని రకాల సమస్యలు, లేదా ప్రెగ్నెన్సీ డెలివరీలప్పుడు వచ్చే సమస్యలు, మెనోపాజ్ అది ఆ ఏరియా ఆ టైంలో వచ్చే సమస్యలు, ఇవన్నిటి మూలంగా లేడీస్లో పక్షవాతము ఎక్కువగా రావటమే కాకుండా ఎక్కువ సీవియర్గా కూడా వస్తుందని కనుగొన్నారు. వీళ్ళకి రికవరీ కూడా తక్కువగా ఉంటుంది మగవాళ్ళతో కంపేర్ చేస్తే.
కారణాలు ఏమంటే ఎలా అండి?
ఇది హార్మోన్స్ మెయిన్ అండి.
అంతేనా?
ఆ ఈస్ట్రోజన్ హార్మోన్స్ అనేవి మగ లేడీస్లోనే ఉంటాయి. So and pregnancy related things, ఇవన్నీ ప్రత్యేకంగా లేడీస్లోనే సమస్యలు.
అంటే మగవాళ్ళతో పాటు
పీసీఓడి కానీ, ఈ పీసీఓడి అనేది కూడా ఈ మధ్య తరచు వింటున్నాము. చాలా మందిలో 20-25% మందిలో ఉంటుంది. పీసీఓడి సమస్యలు కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఫర్టిలిటీ అదేంటి పిల్లల కోసం వాడే మందులు కానీ కొన్ని కొన్నిసార్లు ఈ సమస్యలకు దారితీస్తున్నాయి.
అంటే మగవాళ్ళతో పాటు మహిళలు కూడా ఆరోగ్యపరమైన అంశాలతో పాటు వ్యాయామం కూడా చేయాల్సిన అవసరం ఉందనేది.
అందే తప్పకుండా ప్రతి మగవాళ్ళైనా మహిళలైనా కొన్ని కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ కామన్. ఇందాక నేను చెప్పినట్టుగా అంటే BP, sugar, cholesterol, over weight అవన్నీ ఇద్దరికీ కామన్. ఇద్దరు కూడా దాని జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పకుండా తీసుకోవాలి. లేడీస్కి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి సమస్య అంటూ వస్తే చాలా తీవ్రంగా వస్తుంది, తీవ్రత కూడా ఎక్కువ ఉంటుంది, రికవరీ కూడా తక్కువ ఉంటుంది.
ఎంత పర్సెంట్ ఉంది మేడం లేడీస్లో ఎక్కువ?
60% మంది వీళ్ళు, 40% మంది వాళ్ళు. 60% మరణాలు లేడీస్లో ఉంటున్నాయి, 40% మరణాలు మగవాళ్ళల్లో ఉంటున్నాయి. సింప్లీ పుటింగ్ అదనమాట.
చివరిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు మహిళలకి?
మహిళలకి వాళ్ళు ఆరోగ్యపరమైన ఆలోచనలు చేయాలని, పట్టించుకోమని. ఏమంటే లేడీస్ ఇంటి పనులు హడావుడిలో పిల్లల కోసము లేకపోతే భర్త కోసము చూసుకుని వాళ్ళ గురించి వాళ్ళు తక్కువ పట్టించుకుంటారు. అలాగే ఇదివరట్లాగా మనకి ఇంటి పనులు కానీ ఇంకోటి కానీ లేకపోతే పొలం పనులు కానీ బాగా తగ్గిపోయినాయి. దాని మూలంగా కూడా చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అందుకని ప్రతి వాళ్ళు కూడా ఎస్పెషల్లీ మహిళలు వాళ్ళ వాళ్ళ సమస్య వాళ్ళ ఆరోగ్యాన్ని ప్రతి ఆలోచించుకొని ఈ ప్రిన్సిపల్స్ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అనేది చేసుకోమని చెప్తున్నాము. వెయిట్, ఓవర్ వెయిట్ పెరగకుండాను, హార్మోన్స్ అనవసరంగా వాడకుండాను, ప్లస్ ఏదన్నా డౌట్ వచ్చినప్పుడు వెంటనే చెకప్ చేయించుకోవటము. తలనొప్పి, వాంతులు, కళ్ళు బూజర్లు అట్లాంటి ఏదైనా వచ్చినప్పుడు మామూలు అనుకోకుండా ఒకసారి అవసరమైతే ఎండి మెడిసిన్ వాళ్ళ దగ్గర కానీ నరాల డాక్టర్ దగ్గర కానీ చూపించుకోవటం. ప్రెగ్నెన్సీలో జాగ్రత్తగా యాంటీనేటల్ కేర్ చేసుకోవటం. బీపీ కొంచెం పెరిగినా కూడా చాలా ముఖ్యం అన్నమాట. అలాగనే తరచూ 1 ఇయర్కి ఒకసారి వాళ్ళు జనరల్ చెకప్ చేయించుకోవాలి. అండ్ ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించుకోవాలి. మంచిదండి.